బీహార్లో ఓటర్ల జాబితా ప్రత్యేక ముమ్మర సవరణ అంశం ప్రస్తుతం సుప్రీంకోర్టులో ఉన్నందువల్ల దానిపై పార్లమెంట్లో చర్చించలేమని కేంద్రం తేల్చి చెప్పింది. పెద్ద ఎత్తున ఓటర్ల తొలగింపునకు ప్రభుత్వం ప్రయత్నిస్తోందని ఆరోపిస్తూ విపక్షాలు ఉభయ సభల్లో నినాదాలు ఇచ్చాయి. దీంతో ఉభయ సభలు వాయిదా పడ్డాయి. పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు లోక్సభలో మాట్లాడుతూ న్యాయస్థానంలో ఉన్న అంశాలపై సభలో చర్చించకూడదనే నిబంధనలు ప్రస్తావించారు. ఏ అంశంపైనైనా తాము చర్చకు ఈ ప్రభుత్వం సిద్ధమేనని, అయితే అది రాజ్యాంగ నిబంధనలకు లోబడి ఉండాలని చెప్పారు. ఎన్నికల సంఘం వంటి స్వతంత్ర సంస్థల పనితీరు గురించి పార్లమెంట్లో చర్చించలేమని అన్నారు. ఈ విషయంపై విపక్షాలు స్పందిస్తూ మధ్య మార్గంగా ఎన్నికల సంస్కరణలపై చర్చించడానికి ముందుకు రావాలని కోరాయి. ఎస్ఐఆర్పై రాజ్యసభలో, పార్లమెంట్ ఆవరణలో విపక్షాలు ఆందోళన నిర్వహించాయి. ఎగువ సభలో కార్యకలాపాలు స్తంభించిపోయాయి. సభాపతి స్థానం వద్దకు సభ్యులు చేరి నినాదాలు చేశారు. ఇద్దరు ఎంపీలు పోడియంపైకి చేరేందుకు ప్రయత్నించారు. ఉన్నత న్యాయస్థానాల్లో న్యాయమూర్తుల విధి నిర్వహణపై మినహా దేనిపైనైనా సభలో చర్చించవచ్చునని డిప్యూటీ చైర్మన్ ఉద్దేశించి విపక్ష నేత మల్లికార్జున ఖర్గే లేఖ రాశారు.